Hello everyone, welcome to our YouTube channel Be Like Bro. ఒక Narendra modi, ఒక Newton, ఇలా ఎన్ అనే అక్షరంతో చాలా మంది గొప్పవారు ఉన్నారు. ఎన్ అనే అక్షరంతో మీ పేరు స్టార్ట్ అయితే ఖచ్చితంగా మీలో లీడర్షిప్ లక్షణాలు ఉంటాయి. మీరు పది మందిలో ఉన్నా మీకు మాత్రం ఎప్పుడూ ఒక ప్రత్యేకమైన ఐడెంటిటీ ఉంటుంది. నార్మల్ రొటీన్ లైఫ్ వీరికి అస్సలు ఇష్టం ఉండదు. ఏదో ఒక విషయం మీదో, వస్తువు మీదో, జీవితం మీదో వీరు పరిశీలిస్తూ ఉంటారు. వీరితో సమయం గడపడానికి మిత్రులు చాలా ఇష్టపడతారు. ఇక ప్రేమ విషయానికి వస్తే ఎన్ అక్షరంతో పేర్లు స్టార్ట్ అయ్యేవారు త్వరగా ప్రేమలో పడతారు. వీరు అందరి ప్రేమను పొందటంలో కూడా ముందుంటారు. ఇక ఈ ఎన్ అనే అక్షరంతో పేరున్నవారు చాలా రొమాంటిక్ కూడా. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్లో ఎవరి పేరైనా ఎంతో స్టార్ట్ అయితే వారికి ఈ వీడియో వాట్సాప్, ఫేస్బుక్లో షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.